ఎక్స్ప్రెస్ రాజధాని ఎక్స్ప్రెస్ బెంగళూరు నుండి అజమాత్ నిజామాబాద్ వెళ్ళవలసిన ఎక్స్ప్రెస్ ట్రైన్ నెంబర్ 126, ట్రైన్ నెంబర్ 221 226991, 22691 Azamabad express Nizamuddin Azamabad బెంగళూరులో 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. శ్రీ సత్యసాయి నిలయం 10:25కి, గుంతకల్ 12:50కి, రాయచూర్కి 2:35, సేండ్యంకు 2:35, సికింద్రాబాద్కి 7 గంటలు, 7:15, కాజీపేట జంక్షన్కి 8:50కి మార్నింగ్, బలాషాకి 12:10కి, ఇటార్సీ నాగ్పూర్ జంక్షన్కి 3 గంటలు మూడో రోజు. రెండో రోజు నాగ్పూర్కి 3 గంటలకు వస్తుంది. ఇటార్సీ జంక్షన్ 7:16, 7:18కి, భోపాల్ జంక్షన్ 9 గంటలకు చేరుకుంటుంది. ఝాన్సీ రుద్రమ్మదేవి జంక్షన్కి మూడో రోజు 12:20కి చేరుకుంటుంది. ఆగ్రా కంటోన్మెంట్కి మూడో రోజు తెల్లవారుజామున 2:57 3 నిమిషాలకి చేరుకుంటుంది. ఆజమాత్ నిజాముద్దీన్ లాస్ట్ మూడో రోజు 5:30కి పొద్దున్నే చేరుకుంటుంది. అజమత్ నిజామాబాద్ నుండి బెంగళూరు సిటీ రాజధాని ఎక్స్ప్రెస్ 7:50కి స్టార్ట్ అవుతుంది. 7:50కి అజమత్ నిజాముద్దీన్లో స్టార్ట్ అవుతుంది. 7:50కి ఆగ్రా కంటోన్మెంట్కి 9:47కి, గ్వాలియర్ జంక్షన్కి 11:10, ఝాన్సీ రుద్రమ్మదేవికి 12:30, భోపాల్ జంక్షన్కి 3:55 తెల్లవారుజాములో, ఇటార్సీ జంక్షన్ 5:25, నాగ్పూర్ 9:30, పలాస వచ్చేసి 12:15, కాజీపేటకి 3:10, సికింద్రాబాద్కి 7:30, సేడం 9:40, రాయచోటి 9:40, గుంతకల్ 11 గంటలకు, శ్రీ సత్యసాయి నిలయం 2 గంటలకు, బెంగళూరు సిటీకి 5:20 మూడో రోజు పడుతుంది. మొత్తం 3 రోజులు. ట్రైన్ నెంబర్ 22692, 22691, 22692. అజ్మత్ రాజధాని ఎక్స్ప్రెస్ బెంగళూరు టు రాజధాని అజ్మత్ నిజాముద్దీన్.